హలో అండి, కొల్లేరు సరస్సు దగ్గరకు వచ్చాము. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్ కైకలూరు దగ్గర ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ పక్షులు వాటి గురించి నేమ్స్ అవన్నీ రాసి పెట్టారు, ఇలా బోర్డ్స్ లాగా పెట్టేసి. బయట అయితే వ్యూ ఇలా ఉంది. మేము వెళ్ళిన రోజు కొంతమంది స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న నార్మల్ గా పార్క్ లాగా కూడా ఉందన్నమాట. ఇంక ఇదైతే చిన్న మ్యూజియం పక్షుల గురించి. ఇక్కడికి ఎన్ని రకాల పక్షులు వస్తుంటాయి, వాటి నేమ్స్ ఇంకా వాటి డీటెయిల్స్ మొత్తం ఇలాగైతే రాసి పెట్టారనమాట. ఎప్పుడో చిన్నప్పుడు బుక్స్ లో చదువుకుందే కానీ దగ్గర నుండి చూడడం ఫస్ట్ టైం. చాలా బాగుంది. పిల్లల్ని తీసుకొస్తే ఎలాగో బుక్స్ లో ఉంటది కాబట్టి దీని గురించి డైరెక్ట్ గా చూపించినట్లు ఉంటది, వాళ్ళకి ఒక అవగాహన ఉంటది అనమాట. పక్షులు అయితే ఎలా ఉన్నాయి చూడండి. మేము ఇంకా బోటింగ్ కి వెళ్ళలేదు, స్టార్టింగ్ చూపిస్తున్నాను నేను, అందుకే తక్కువ పక్షులు కనిపిస్తున్నాయి. ఇంకో లోపల చాలా ఉన్నాయండి. లోపలికి వెళ్తే బోట్ కి బోటింగ్ కి వెళ్తే మొత్తం చూపించేదాన్ని, బట్ వెళ్ళలేదన్నమాట. ఇది వచ్చేసి టవర్, ఇక్కడ నుండి చూడవచ్చు. చాలా బాగుంది ప్లేస్.